ఆపరేషన్ సింధూర్ తర్వాత ఐఎంఎఫ్ పాకిస్తాన్కి వన్ బిలియన్ డాలర్లు అయితే ఇచ్చింది. దీన్నే భారతదేశం తీవ్రంగా ఖండించింది. మీరు ఇప్పుడు ఐఎంఎఫ్ ద్వారా డబ్బులు ఇస్తే ఆ డబ్బులు పాకిస్తాన్ మళ్ళీ ఉగ్రవాదుల కోసం ఖర్చు పెడుతుంది, భారతదేశంపై ఉగ్రదాడుల కోసమే ఖర్చు చేస్తుంది, కాబట్టి ఈ డబ్బు ఇవ్వకండి అని భారతదేశం ఖండించినా సరే అమెరికా ప్రోద్బలంతో ఐఎంఎఫ్ అయితే కొన్ని షరతులతో కూడి వన్ బిలియన్ డాలర్లు అయితే అప్పిచ్చింది, దాదాపు ఎనిమిది వేల ఐదు వందల కోట్లు. అయితే ఇప్పుడు మళ్ళీ ఆసియాకి సంబంధించినటువంటి ఏసియా డెవలప్మెంట్ బ్యాంక్ ADB అయితే మళ్ళీ మరొక ఎనిమిది వందల మిలియన్ డాలర్లు అయితే పాకిస్తాన్కి అప్పిచ్చింది. దీన్ని కూడా భారత్ తీవ్రంగా ఖండించింది. ఏ విధంగా మీరు అప్పిచ్చారు? ఇప్పుడు ఈ డబ్బు మళ్ళీ పాకిస్తాన్ సైనికుల కోసం ఖర్చు పెడుతుందా? కాదు, ఉగ్రవాదం కోసం ఖర్చు పెడుతుంది. ఉగ్రవాదం కోసం ఖర్చు పెట్టదని గ్యారంటీ ఏంటి అంటూ ఏడీబీని అయితే భారత్ ప్రశ్నించింది. దీనికి చైనా విపరీతంగా సపోర్ట్ చేస్తుంది. ఇలా అప్పులు ఎక్కడ పడితే అక్కడ పుట్టించడం, భారతదేశం వద్దన్న ప్రతి దగ్గర కూడా పాకిస్తాన్కి అప్పులు ఇచ్చేస్తుంది. అప్పులు ఇప్పించే విధంగా చైనా అయితే కీలకంగా మారుతుంది. ఇప్పుడు చైనా ఏ విధంగా పాకిస్తాన్ని సంకనాకించేస్తుందో అది భవిష్యత్తులో కానీ భారతదేశాన్ని ఇబ్బంది పెట్టడానికి చైనా ఏ విధంగా ఏ విషయంలో కూడా వెనకాడడం లేదు. మనం ప్రతి విషయంలో కూడా ఇక స్వతంత్రంగా నిలబడాల్సినటువంటి పరిస్థితి నెలకొంది. ఖచ్చితంగా భారతదేశం ఈ ఆసియా ఖండంలో మనం కూడా ఒక బలమైనటువంటి దేశంగా తయారవ్వాలి. జీడిపి విషయంలో కావచ్చు, పెర్ క్యాపిటా జీడిపి విషయంలో కావచ్చు, మామూలు జీడిపి మాత్రమే కాదు, పెర్ క్యాపిటా జీడిపి కూడా పెరగాలి. లేకపోతే మనుషుల జీవితాలు మారవు. కాబట్టి మనం అన్ని విషయాల్లో కూడా అభివృద్ధి చేస్తూ మనం స్వతంత్రంగా నిలబడగలగాలి, స్వతంత్రంగా అన్ని తయారు చేసుకోగలగాలి. చైనాని వీలైనంత వరకు అడ్డుకట్ట వేయాలి. మనం ప్రజలం మనమే చైనా వస్తువులు కొనకుండా, ఇప్పుడు ఏదైతే నూట ఏడు బిలియన్ డాలర్లు వ్యాపారం చేస్తుంది కదా, ఈ నూట ఏడు బిలియన్ డాలర్లకి మనం పది బిలియన్ డాలర్ల వరకు తగ్గించేయాలి. మన దగ్గర నుంచి అక్కడ ఇరవై ఏడు ఇరవై ఐదు బిలియన్ డాలర్లు ఎగుమతులు అవుతున్నాయి, కానీ అక్కడ నుంచి మనకి వంద బిలియన్ డాలర్ల పైగానే దిగుమతులు అవుతున్నాయి. మనం తగ్గించగలగాలి. ఈ చైనా వస్తువులు ఏవేవి ఉన్నాయో చూసి మరి కొనండి. కేవలం మన భారతీయ వస్తువులే కొనండి. చైనా వస్తువు కొనాల్సిన ప్రతిసారి మన భారతీయ వస్తువులే కొనాలి. మనం ఎవరికిస్తాను మీ డబ్బు అంతా? మనల్ని నాశనం చేయాలనుకుంటున్నటువంటి శత్రువు చేతికి వెళ్తుంది డబ్బు. చూడండి, ఆలోచించండి.